C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. క్యాన్సర్పై అశ్రద్ధ చేయవద్దు, ముందస్తు చికిత్సతోనే రక్షణ. Cancer specialist doctor C N Srikanth I M A యువ జాగృతి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. మారుతున్న జీవనశైలి, దురలవాట్లే క్యాన్సర్ మహమ్మారికి కారకాలుగా నిలుస్తాయని, ముందు జాగ్రత్తగా గుర్తిస్తేనే రక్షణ పొందవచ్చని హైదరాబాద్ యశోద ఆసుపత్రికి చెందిన ప్రముఖ cancer specialist doctor C N Srikanth అన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ జయప్రసాద్, యువ జాగృతి అధ్యక్షులు పర్యాద రామకృష్ణల ఆధ్వర్యంలో పట్టణంలోని కోడంగల్ రోడ్డు మార్గంలో ఉన్న ఎస్వీఆర్ గార్డెన్లో క్యాన్సర్ వ్యాధిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ cancer specialist doctor C N Srikanth హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాధి సంక్రమించే విధానంపై అవగాహన కల్పించారు. కాలుష్యం, కల్తీ ఆహారం, వంశపారంపర్యంగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందన్నారు. పొగాకు, గుట్కా వంటి దురలవాట్లు కూడా క్యాన్సర్కు కారకాలుగా మారుతాయన్నారు. వ్యాధిని ప్రారంభ దశలోనే గుర్తిస్తే కీమోథెరపీ, రేడియోథెరపీ, ఇతర చికిత్సల ద్వారా వ్యాధి నుంచి రక్షణ పొందవచ్చని తెలిపారు. అదేవిధంగా ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ జయప్రసాద్ మాట్లాడుతూ శరీరంలో నొప్పి కలిగించని కణతుల పట్ల జాగ్రత్త వహించాలని, అవి క్యాన్సర్కు కారణం కావచ్చని అన్నారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ సోమశేఖర్, యువ జాగృతి సభ్యులు, వివిధ ప్రాంతాల ప్రజలు పాల్గొన్నారు.
వ్యాధి పరంగా కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి దాన్ని నివారించాలంటే what if ఒక కుటుంబంలో క్యాన్సర్ పేషెంట్ ఉంటే నెక్స్ట్ తరాలకు క్యాన్సర్ రాకుండా వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ టెస్ట్ అనేది బెస్ట్ అవుతుంది, అంటే సజెస్ట్ చేస్తే బెస్ట్ అవుతుంది ఒక
ఒక ఫ్యామిలీలో ఒకరికి క్యాన్సర్ ఉంటే కంపల్సరీ ఇంకొకరికి రావాలని ఏం లేదు. Minimum two or more cancers, అంటే గ్రాండ్ మదర్కి మదర్కి అట్లా breast cancer, breast ovarian cancers అట్లా ఉన్నాయనుకోండి, అప్పుడు జెన్యున్గా ఏ జీన్ ప్రాబ్లం ఉంది అని తెలుసుకోవడానికి యూజువల్లీ ఏంటంటే B R C A one, B R C A two అని బ్రాకా జీన్ అని ఉంటుంది ఒకటి. ఆ- ఆ- ఆ టెస్టింగ్ మామూలు సింపుల్ బ్లడ్ టెస్ట్. అందరికీ జనరల్ పబ్లిక్ చేయడం వల్ల బెనిఫిట్ ఉండదు. ఫ్యామిలీలో టూ are more cancers ఎవరికైనా ఉండి అట్లా ఉంటే then ఒకటి ఎన్జిఎస్ ప్యానల్ అని ఉంటుంది ఒకటి. ఆ జీన్స్ ఉన్న బాడీలో క్యాన్సర్ కారకమైన ఒక three fifty five hundred genes వరకు ఉంటాయి. అవన్నీ టెస్ట్ చేసి స్క్రీన్ చేస్తారు. అందులో ఏమైనా ఉన్నాయి అంటే ప్రొఫైలాక్టిక్. ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ కంటే ముందు ఏ ఏజ్లో వచ్చిందో దానికంటే ఫైవ్ ఇయర్స్ ముందు నుంచే స్క్రీన్ చేసి అర్లీ డిటెక్ట్ చేయడమా, లేకపోతే ప్రొఫైలాక్టిక్ సర్జరీస్ చేయడం.
సార్, ఇంకోటి ఏంటంటే పొల్యూషన్ మాత్రమే, అంటే పొల్యూషన్ ద్వారా కేవలం లంగ్స్ మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది, బాడీలో ఏదైనా వేరే పార్ట్ కూడా క్యాన్సర్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం.
రొమ్ములో కానీ కడుపులో కానీ ఎక్కడన్నా అశ్రద్ధ చేయకుండా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ గడ్డలు కూడా మనకి మామూలు నార్మల్ టైపే ఉంటాయి. అయినా కానీ ఒక చిన్న పరీక్ష ఒకటి బయాప్సీ కానీ చిన్న నీడిల్ టెస్ట్ చేస్తే మనకి అందులో అదొకటి. ఇంకెక్కడి నుంచి బ్లీడింగ్, ఎక్కువ రక్తస్రావం కానీ మోషన్లో కానీ గర్భాశయం నుంచి కానీ అబ్నార్మల్ బ్లీడింగ్ ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే అల్సర్ ఎక్కడైనా నోట్లో కానీ పుండులాగా వచ్చి హీల్ అవ్వకుండా ఉండడం, త్వరగా మూడు వారాల లోపు కూడా హీల్ అవ్వకపోవడం. ఇంకొకటి ఏంటంటే ఈ దగ్గు కానీ మాట మారడం ఎక్కువ రోజులు మూడు వారాల కన్నా తగ్గకుండా ఉండడం, ఇటువంటి ఏమైనా లంగ్ క్యాన్సర్స్ ఏమైనా పర్టికులర్లీ ఎక్కువ స్మోకింగ్ చేసే వాళ్ళు వాళ్ళలో ఇటువంటి సైన్స్ ఏమైనా ఉన్నాయా? ఇంకొకటి ఏంటంటే మన మోల్స్ ఉంటాయి, అది సైజు పెరగడం కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ ఇటువంటివి.
దేవుడు అడుగుతాడు, దేవా మరి లివర్ ప్రాబ్లం కాకుండా నాకు డెత్ని అంటే దేవుడు అంటే లేదు నీ తలరాత అట్లనే ఉంది, లివర్ ఫెయిల్యూర్తోనే నువ్వు చనిపోవాలి అంటే సరే ఇక ఎట్లా తప్పదు కానీ నెక్స్ట్ జన్మలో నాకు ఇన్ని పనులు వద్దు దేవా, ఖాళీ ట్వంటీ ఫోర్ సారీ ఎయిట్ ఎనిమిది పనులు ఉంచేసి ఇంకా ఇరవై నాలుగు లివర్స్ ఇవ్వమని అడుగుతాడు. దేవుడు అదే సరే ఇరవై నాలుగు లివర్స్ అంటే వీడు మొత్తం తాగడానికి డిసైడ్ అయిందని. ఇక సరే మరి మళ్ళీ దేవుడు డౌట్ వస్తుంది, ఈ ఎనిమిది పనులు ఎందుకంటే ఏ డక్కలు తీయడానికి బుక్కలు కలపడానికి అంటాడు. అంటే తాగటోడు ఎంత అధ్వానంగా తయారవుతుందంటే ఎన్ని జన్మాలు ఎత్తినా అదే తాగే ఉద్దేశంతో ఉన్నారు తప్ప కొద్దిగా చేంజ్ అయితే మన కాన్సెప్ట్లో లేరు. సో నేను దయచేసి చెప్పేది ఏంటంటే మనము సోషల్ అవగాహన కావాలి మెయిన్గా ఈ టొబాకో మీద, ఈ ఆల్కహాల్ మీద. ఇంకోటి కూరగాయలు చాలా మంచివండి. సో కూరగాయల్లో కెరోటిన్స్ కానీ, బీటా కెరోటిన్స్ కానీ, ఆకుకూరలు కానీ, ఫ్రెష్ ఫ్రూట్స్ పండ్లలో కానీ ఈ క్యాన్సర్ సెల్స్ చంపే మంచి గుణాలు ఉంటాయి. అవన్నీ మనం విడిచిపెడుతున్నాం. సపోజ్ ఇక్కడ కూరగాయలు పెట్టేసి అక్కడ మటన్ పెడితే ఎవరు కనబడరు. ఇక్కడ ఓ మ్యారేజ్కి వెళ్ళిన అనుకోండి, vegetarian non veg vegetarian vegetarian section ఎవరు కనబడరు, అంతా నాన్ వెజ్ సైడ్ ఉంటారు. సరే అది తెలుసో తెలియకో నోటి జీవ చాపల్యమో వెళ్తుంటాం, కానీ అది లిమిటెడ్ తీసుకుంటే ఏం కాదు. సరే మొత్తానికి బంద్ చేయమని ఎవరు అడగరు, ఎవరు చెప్పరు. ఒకవేళ కావాలని నాన్ వెజ్ అలా తినాలనుకుంటే ఫిష్ ఉన్న వాటిలో బెటర్. ఫస్ట్ ప్రయారిటీ ఫిష్కి ఇవ్వండి, సెకండ్ చికెన్కి ఇవ్వండి, third priority red meat. Red meat అంటే not only mutton, pork కావచ్చు, బీఫ్ కావచ్చు, ఇవి మూడు డేంజరస్. రెడ్ మీట్ ఏదైనా డేంజరస్, ఇది బాగా గమనించండి. ఎంత తక్కువ మోతాదు తీసుకుంటే అంత క్యాన్సర్. ఇప్పుడు అమెరికాలో పెద్ద రీసెర్చ్ చేసిందంటే వాళ్ళు రెగ్యులర్గా మీట్ తింటుంటారు. మనమన్నా కనీసం మటన్ తింటాం కానీ వాళ్ళు పోర్కు, బీఫ్ అన్నీ తింటారు. మొత్తం వాళ్ళకు ninety nine percent colon cancers అన్నీ వీటి వల్ల వస్తుందని తెలిసింది. ఇప్పుడు వాళ్ళు మొత్తం బంద్ చేసి ఇండియా వైపు చూస్తున్నారు, కూరగాయలు వస్తే తింటామని. ఆ పరిస్థితి నెలకొంది. సో మనం ఇది ఇదే కాకుండా ప్రాసెస్డ్ ఫుడ్స్ మనం చాలా మంచిగా జొమాటోలో ఆ టమాటోలో అనుకుంటే తెప్పించుకుంటున్నాము. వాళ్ళు ఎన్ని ఎన్ని రోజుల నుంచి అది స్టోర్ చేస్తున్నారో, ఎన్ని రోజుల నుంచి ప్రాసెస్ చేస్తారో మనకు తెలియదు. దయచేసి ఆ ప్రాసెస్ ఫుడ్ కూడా తక్కువ చేయండి. కలరింగ్ ఏజెంట్స్, ఐస్ క్రీమ్స్ కానీ, ఈ కూల్ డ్రింక్స్ కానీ, ఇవన్నీ క్యాన్సరోజెనిక్. మనకు అప్పుడు పుడితే చాలా మంచిగా అనిపిస్తాయి, కానీ నేను అనేది అంటే అకేషన్ తాగితే ఇబ్బంది ఏం లేదు. కానీ కొంతమంది ఫ్యాషన్గా నేను కూల్ డ్రింక్స్ తప్ప ఏం తాగనబ్బా, లేదంటే కూల్ డ్రింక్స్ రెగ్యులర్ తాగుతాం, వాటర్ బదులు అది బెటర్ ఉంటుంది. మోస్ట్ డేంజరస్. ఇవి ఎన్నోసార్లు మీరు వాట్సాప్లో కూడా చూసి ఉంటారు ఎంత dangerous. So colour pro colouring products, natural colours ఉన్న ఏదైనా తినండి, అది హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ తగ్గించే కారకం అవుతుంది. బట్ న్యాచురల్ కాకుండా ప్రాసెస్డ్ మనం తయారు చేసే వాటిలో ఏదైనా డేంజరస్. అది కొంతవరకు ఏదో అప్పుడప్పుడు స్వీట్ తిన్నట్టు తింటే ఇదేం కాదు, కానీ రెగ్యులర్గా అట్లాంటి ఫుడ్ మనం హోటల్లో రెగ్యులర్ బిర్యానీ తిన్నాం, రెగ్యులర్ హోటల్లో రెగ్యులర్ బయట ఫుడ్ తింటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంతేకాకుండా ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అయిపోయింది, గర్భాశయ క్యాన్సర్. గర్భాశయ క్యాన్సర్ అంటే చాలా మందికి ఇది ఎట్లా సిమ్టమ్స్ స్టార్ట్ అవుతుందంటే గర్భసంచి గర్భసంచిలో గడ్డలు ఏర్పడుతుంటాయి, లేదా వైట్ డిశ్చార్జ్ అవుతుంటుంది, లేదా అంటే బ్లీడింగ్ అవుతుంటుంది. ఇవి కొంతవరకు నెగ్లెక్ట్ చేస్తే అది రాను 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 అది కాస్త క్యాన్సర్కి వెళ్ళిపోతుంది. అది ఫస్ట్ స్టేజ్ క్యాన్సర్ ఉంటే గర్భసంచి తీసేస్తే ఏం కాదు, కానీ సెకండ్ థర్డ్ స్టేజ్కి పోయిందంటే పేగులకు మూత్రాశయానికి వెళ్ళిపోయిన తర్వాత మెల్లగా లివర్కి వెళ్ళిపోతుంది, అప్పుడు మళ్ళీ కష్టమవుతుంది. ఎందుకు క్యాన్సర్ గురించి ఎందుకు ఇంత అవగాహన ఎందుకు ఎందుకు ఇంత అవగాహన కావాలంటే, ఒక మనిషి హార్ట్ అటాక్తో చచ్చిపోతే అటు బతకడమో చచ్చిపోవడం రెండే ఆప్షన్స్ ఉంటాయి. సో పోతే కొన్ని రోజులు ఏడుస్తారు, ఇల్లు ఓకే అవుతుంది. కానీ క్యాన్సర్ ఒక మనిషి ఒక ఇంట్లో ఉన్నాడంటే అది ఒక తీవ్రమైన మానసిక క్షోభకు గురి చేస్తుంది. అది ఏ స్టేజ్లో ఉన్నా ఒక మనిషి క్యాన్సర్ అయినా బాధపడుతుంటాడు, ఫ్యామిలీ కూడా బాధపడాల్సి వస్తుంది. ఆయన చనిపోయే వరకు ఈయన క్యాన్సర్ ఉందని ఒక ఒక మానసిక వేదన. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది ఒక రీసెర్చ్ చేశారు, క్యాన్సర్ ఉన్న వాళ్ళు పల్లెటూరు వాళ్ళలో ఎట్లా ఉంది, క్యాన్సర్ ఉండి పట్టణ వాళ్ళు ఎట్లా, పట్టణ వాళ్ళు ఎక్కువ రోజులు బతుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు పది మంది కనబడుతుంటారు క్యాన్సర్ పేషెంట్లు, వాళ్ళు మంచి బతికిన రీజన్స్ ఉంటాయి. అది పల్లెల్లో ఏమవుతుంది, పల్లెల్లో క్యాన్సర్ వచ్చిందంటే ఇక వీళ్ళు వెళ్తారు, వెళ్ళి అమ్మలక్కలు వెళ్ళి అయ్యో క్యాన్సర్ వచ్చిందా, మా చుట్టమ్మ అయితే ఆరు నెలలు చనిపోయింది, ఎవరు పాజిటివ్ చెప్పరు, ఇంకా ఆమె రెండు నెలలు చనిపోయింది, అది ఏ స్టేజ్ ఉంది, ఏ ఆర్గాన్కి వచ్చింది, ఎందుకు వచ్చింది ఎవరు అడగరు. క్యాన్సర్ అంటే take it for granted for the death death sentence కింద దాన్ని డిసైడ్ చేశారు. బట్ ఇప్పుడు క్యాన్సర్ అనేది భయపడాల్సిన అవసరమే లేదు. దానికి మంచి మంచి అసలు చెప్పాలంటే మీకు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.